కాకతీయ యూనివర్సిటీలోని పోతన మహిళా హాస్టల్లో రాత్రి సమయంలో స్లాబ్ పెచ్చులు ఊడి కింద పడిన ఘటనలో పెను ప్రమాదం తప్పింది. ఒక్కసారిగా ఊడిపడిన స్లాబ్ భాగాన్ని చూసి విద్యార్థినులు ఆందోళనకు గురయ్యారు. ఆ గదిలో ఎవరూ లేకపోవడం వల్ల ప్రమాదం తప్పింది. పదిహేను రోజుల క్రితం హాస్టల్ గదిలో ఉన్న అమ్మాయిపై ఫ్యాన్ ఊడిపడి తలకు బలమైన గాయమైంది. ఆ ఘటన మరవకముందే మరోసారి స్లాబ్ పెచ్చులు ఊడటంపై అమ్మాయిలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. వసతి గృహాన్ని మార్చాలని ఎన్నిసార్లు విశ్వవిద్యాలయం అధికారులకు మొరపెట్టుకున్నా పట్టించుకోవడం లేదని వాపోతున్నారు. ఎప్పుడు ఏం జరుగుతుందో, ఎవరిపైన భవనం పెచ్చులు ఊడిపడతాయో తెలియక బిక్కుబిక్కుమంటూ కాలం వెల్లదీస్తున్నామని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వర్షాకాలంలో తమ వెతలు పట్టించుకునేవారే కరవయ్యారని ఆరోపిస్తున్నారు.
ఇన్సిడెంట్ ఏం జరిగిందంటే ఆ టైం నైన్ థర్టీ అట్లా అవుతుంది సార్. నైన్ థర్టీ అవుతుంది. మేము మెస్సుకి వెళ్ళి తిని వచ్చినాం. తినొచ్చి పడుకున్నాం. ఫ్రెండ్స్ కొందరు బయట ఉన్నారు, నేను పడుకున్నా. పడుకున్న తర్వాతకి ఒక చిన్న బండ లాంటిది వచ్చి మీద పడింది. పడితే ఏమనుకున్నా అంటే ఫ్యాన్ ఏమన్నా స్క్రూ లాంటి ఏమన్నా ఊసిందేమో అని చెప్పి ఆ ఫ్యాన్కి కొంచెం డిస్టెన్స్లో పడుకున్నా. పడుకోగానే ఒక పెద్ద బండ వచ్చి సైడ్కి పడింది. ఏంది ఇట్లా బండ పడింది అని చెప్పి ఇంకొంచెం పక్క జరగా, ఆ పక్క జరగానే మొత్తం కూలి మీద పడింది. అంటే ఆ అది డే టైంలో కొంచెం టెన్ లోపు అట్లా జరిగింది కాబట్టి ఏం కాలేదు. అదే ఆ టైంలో వన్ టూ అట్లా అయింది అనుకోండి, అప్పుడు పడుకుంటారు అందరూ. పడ్డాక ఎవరేం చేయలేరు. ఇంత ఒక్కొక్క బండి ఇంత ఇంత ఉంది సార్, అది మీద పడితే అసలు మామూలుగా ఉండదు. కావాలంటే మీరు లైవ్లో కూడా చూడండి సార్ ఆ బండలని. ఇక్కడ ఇంకా ఏం ఫెసిలిటీస్ కూడా ఇక్కడ ఏం బాగాలేవు సార్. ఫుడ్ నుంచి బెడ్ వరకు ప్రతి ఒక్కటి ప్రాబ్లమే ఉంది ఇక్కడ. చెప్పుకోవాలంటే ప్రతిదీ ప్రాబ్లమే. మొన్న ఒక అమ్మాయికి రూమ్లో ఫ్యాన్ పడింది. ఆ రోజు రిజిస్టర్ వచ్చి, అంటే నెక్స్ట్ డే రిజిస్టర్ ఆ అమ్మాయికి ఫిఫ్టీన్ స్టిచెస్ దాకా పడినాయి. ఆ రోజు కూడా ధర్నా చేయడం జరిగింది. ధర్నా చేస్తే ఏమైంది, సార్ రిజిస్టర్ వచ్చిండు next day. Next day register వచ్చి అన్ని రూమ్లు చెక్ చేశాడు. అన్ని రూమ్లు చెక్ చేసిన తర్వాత సార్ అన్నాడు కదా, సార్ సార్ కళ్ళ ముందరనే కొన్ని ఇన్సిడెంట్ కూడా జరగడం జరిగింది. పాము రావడం, కొమ్మిరి పడడం. సార్ చూసి ఏమన్నాడంటే, నేను రియాక్షన్ తీసుకుంటామ్మా నెక్స్ట్ డే నుంచి, అప్పుడు నన్ను అడగండి నేను మల్లారెడ్డిని అని అట్లా అట్లాంటి కొన్ని సార్ మాట ఇవ్వడం జరిగింది. అడగండి అన్నాడు. అడగడానికి కూడా మళ్ళీ ట్వంటీ డేస్ తర్వాత ఇంతవరకు కనిపించలేదు. ఇట్లా జరిగితే ఇప్పుడు ఏమన్నా అవుతే ఇప్పుడు ఏం చేస్తారు సార్, పేరెంట్స్కి వెళ్తే ఎంత బాధపడతారు సార్ చెప్పండి అని అంటే, ఇక సార్ చూసి షాక్ అవుతుంది. ఏం మాట్లాడాలో అర్థం కావట్లేదు. ఎందుకంటే అంత పెద్ద బండలు పడితే మామూలు విషయం. పట్టుకొని కూడా మనం ఇచ్చినాం బండని, పట్టుకున్నాడు సార్, వెయిట్ ఉందమ్మా అని చెప్తున్నాడు. వెయిట్ ఉంది అంటున్నారు సార్, అది పడితే ఎట్లుంటుంది సార్ అని అంటే ఇక సార్ మాట్లాడి అర్థం కాలేదు. ఇక బయటకు వచ్చిండు, రేపు మీకు వేరే హాస్టల్ పంపిస్తామ్మా అని చెప్పిండు. కుక్కలు కూడా అక్కడ ఒక రోజు ఒక టెన్ కుక్కలు వస్తాయి కన్ఫర్మ్. ఇవికి వెళ్తే ఏదో పాము వస్తుందా ఏంది అన్ అనుకుంటాం చూడండి. ఈ హాస్టల్ ఉంటూ కూడా ఏంది డోర్ పెట్టుకోవాలి కన్ఫర్మ్, లేకుంటే పాము వస్తుందేమో, ఇది వస్తుంది. ఎలుకలు ఎలుకలు కూడా ప్రాబ్లం, ఏమన్నా ఎలుకలు కూడా చాలా ఉన్నాయి ఇక్కడ.
ఇప్పుడు ఈ అమ్మాయికి జరిగింది సార్. వచ్చి అది చేస్తాం ఇది చేస్తామని చెప్తున్నారు. అదే ఇంకొక ఇంకొకసారి మళ్ళీ ఇదే ఇన్సిడెంట్ జరిగినా కానీ ఆ రిజిస్టర్ మారరు, ఏం చేయరు సార్. మాకు అక్కడ సమ్మక్క సార్ హాస్టల్ ఇస్తామని చెప్పారు. ఓకే, మేము అక్కడ ఉంటాం, మేము ఉండమని చెప్పట్లేదు. కానీ ఏంటంటే మాకు సరైన ఫెసిలిటీస్ కావాలి సార్. అందులో కాట్స్ లేవు, బాత్ ఒక్కటే వాష్రూమ్ ఉంది సార్. ప్రతి ఒక్క వింగ్కి ఒక్కటే వాష్రూమ్ ఉంది. ఈ ఎగ్జామ్స్ టైంలో ఇంతమందికి ఎట్లా ఎట్లా యూజ్ చేసుకోవాలి సార్? ఫుడ్ సరిగా పెట్టరు. ఇక్కడ చూసుకున్నట్టయితే మన కింద ఫ్లోర్లో బాగా కుక్కలు వస్తున్నాయి సార్. మాకేదైనా ఇన్సిడెంట్ జరిగినా కానీ ఎవరు పట్టించుకునే వాళ్ళు లేరు సార్ ఇక్కడ. అంటే మేము చేస్తామమ్మా, చేస్తాం చేస్తాం అంటున్నారు కానీ చేసేది లేదు, ఏం లేదు సార్. మొన్న ఫ్యాన్ పడిన ఇన్సిడెంట్కి ట్వంటీ డేస్ అవుతుంది సార్. అప్పుడు ఏం చెప్పారంటే ఆ నెక్స్ట్ డే నేను చేస్తా అని చెప్పారు. కానీ ఈ రోజు వరకు కూడా ఆయన చేసింది ఏం లేదు సార్. అదే మళ్ళీ ఈ ఇన్సిడెంట్ జరగంగానే నైట్ వచ్చాడు సార్. నైట్ వచ్చి సార్ ఇట్లా జరుగుతుంది మాకు ఏం సార్ అంటే నేనైతే రెస్పాన్సిబిలిటీ కాదు, నేను టీచర్ మాత్రమే అని చెప్తున్నాడు సార్. ఇది ఒక్క రూమే కాదు సార్, అది చూసుకున్నట్లయితే ప్రతి ఒక్క రూమ్లో ఇదే ప్యాచ్ వర్కే ఉంది సార్. అసలు యాక్చువల్గా అయితే ఇది boys hostel sir. Boys hostel నుంచి మాకు గర్ల్స్కి ఇచ్చారు సార్. మంచిగా లేనప్పుడు మా గర్ల్స్కి ఎందుకు ఇవ్వాలి సార్? వేరే హాస్టల్స్ ఇవ్వచ్చు కదా సార్.